విజయనగరం జిల్లా రాజాంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భారీ బైక్ ర్యాలీ కదం తొక్కిన యువత, విద్యార్థులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, పోలీసులు అడ్డుకుంటున్న భారీగా ర్యాలీకి హాజరైన జనం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాజాం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ రాజేష్ తలే ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు జరుగుతున్న మోసాల పట్ల తన గళాన్ని విప్పారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై నిరసన గళం విప్పిన విద్యార్థులు, ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో బైక్ ర్యాలీ చేపట్టారు. రాజాం పట్టణంలో జీఎంఆర్ IT నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం తహసీల్దార్ వారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ తలే రాజేష్ మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం అని ప్రజల కోసమే పాటుపడుతున్నామని చెప్పుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని ఎండగట్టారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో ప్రవేశపెట్టిన ఉచిత వైద్యం అందించే క్రమంలో ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేస్తే నేటి కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటు పరం చేయడం దురదృష్టకరమని, మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం చేయడం ద్వారా పేద విద్యార్థులకు వైద్య విద్య అందని ద్రాక్షగానే మిగులుతుందని ప్రజలందరూ దీన్ని గమనించాలని కోరారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు, మా అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు, అలానే విజయనగరం జిల్లా పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారు, మజ్జి శ్రీనివాసరావు గారు, అలానే పాలవలస విక్రాంత్ గారు మరియు మన ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు రాజాం నుండి వివిధ నాలుగు మండలాల నుండి, టౌన్ నుండి వచ్చిన ప్రతి కార్యకర్తలకు, ప్రతి నాయకులకు ముందుగా నేను పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈరోజు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తుంటే ఎవ్వరూ కూడాను దాని మీద నోరు మెదపడం లేదు. ప్రైవేట్ కాలేజీలో అంటే వాటి వలన పేదలు కానీ మధ్యతరగతి ప్రజలు కానీ ఎన్నో రకాల ఇబ్బందులు, వాళ్ళ పిల్లలు చదువుకోలేని మెడికల్ విద్య అంటే అభ్యసించలేనట్టుగా అందని దూరంగా వెళ్ళిపోతున్న తరుణంలో ఈ ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాజాంలో బైక్ ర్యాలీ చేయడం జరిగింది. ఈ బైక్ ర్యాలీ తర్వాత మేమందరము కూడాను ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే, ఎక్కడైనా సరే ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావచ్చు, లేదా ప్రైవేట్ మెడికల్ కాలేజీలను కట్టవచ్చు. కానీ పాత ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం అంటే అది చాలా దారుణాతి దారుణమైన సంఘటనగా చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అనుకున్న వ్యక్తులకు, వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకు ఈ యొక్క మెడికల్ కాలేజీలు కట్టబెట్టాలనే ఒక దురుద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ఇలాంటి చర్యలు తీసుకుంది. దీన్ని ఎవ్వరూ కూడా హర్షించరు. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కాకుండా ఒకసారి ఆలోచన చేయాలి. చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, మేధావులు కూడా దీని మీద ఆలోచన చేయాలి. అలాగే ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మె గురించి కూడా దేశవ్యాప్తంగా కూడా ఒకసారి చర్చ జరగాలని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ కూడాను నిరంకుశత్వంగా ఉంది. మేము ఈరోజు శాంతియుతంగా ధర్నా చేస్తామని అంటే ఎన్నో రకాల అడ్డంకులు పెడుతున్నారు. మేము రావడానికి కూడాను మాకు ఎన్నో ఆంక్షలు, మా మీద కేసులు పెడతామంటూ బెదిరిస్తున్నారు. ఇక్కడ కేసుల కోసం ఎవరు బెదిరైపోయేది ఎవరు లేరు. ఎందుకంటే మేము చేసే తప్పు కాదు, మేము ప్రజల పక్షానే నిలబడ్డాం, పేదల కోసమే మీరు మేము ఈరోజు ఈ దీక్షలు చేస్తుందంతా కూడా. ఈ దీక్షలు చేసే ఆపడానికి మీరు చూసే బదులు మీరు చేస్తున్న తప్పును మీరు తెలుసుకొని ఈ కుటుంబ ప్రభుత్వం తక్షణం ప్రైవేట్ మెడికల్ కాలేజీని రద్దు చేసి వాటిని ప్రభుత్వ పరంగానే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. ఒకవైపు చూస్తే మన రాష్ట్రం చాలా ఆర్థికంగా ఎన్నో దిగాలు అయిపోయింది. ఈ యొక్క సంవత్సరం ఎనిమిది నెలల్లోనే రెండు కోట్ల పైగా, రెండు లక్షల కోట్లకు పైగా ఈరోజు అప్పు తీసుకొచ్చారు. ఇన్ని లక్షల కోట్ల అప్పు తెచ్చారే, కేవలం ఐదు వేల కోట్లు మీరు కానీ ఈరోజు వెచ్చిస్తే అన్ని మెడికల్ కాలేజీలను కూడాను ప్రభుత్వ పరం చేసి, అలానే పేదలకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలన్నింటినీ కూడా మీరు ఉచితంగా ఇవ్వచ్చు. ఇవే కాకుండా ఈరోజు కేజీహెచ్ తీసుకుంటే ఎందరో అభాగ్యులకి, అనాథలకి కూడాను అది ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది ఆరోగ్యరీత్యా. అలాంటి కేజీహెచ్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకో పదిహేడు రాబోతున్నాయంటే అది హర్షించాలి. అంతేకాని వాటిని మెడికల్గా ప్రైవేట్ పరం చేసి ఈరోజు పేదల పేదల మీద, మధ్యతరగతి మీద మీరు ఎంతో భారాన్ని మోపాలని చూస్తున్నారు. దీన్ని మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ సందర్భంగా ఇంకొకసారి కూటమి ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం, మీరు చేసే ప్రతి తప్పు కూడా మేము ఇలానే ఎండగడతాము. ఎందుకంటే ప్రజలందరూ దీన్ని చూస్తున్నారు. రానున్న రెండున్నర సంవత్సరాల్లో సాధారణ ఎన్నికలు వచ్చినా సరే, అలానే ఒకవేళ ముందస్తు ఎన్నికలు వచ్చినా సరే, మీరు చేసే తప్పులన్నీ కూడా ప్రజా కోర్టులో తీరు తెలుస్తాయి. రానున్న వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు అందరికీ కూడాను, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడాను పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.